హలో ఎవ్రీవన్, అందరూ ఇష్టపడే ఆంధ్ర స్టైల్ సాంబార్ అనేది ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం కందిపప్పు, పెసరపప్పుని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో కారం, పసుపు, అలాగే సాంబార్ పౌడరు, ధనియాల పౌడరు, సాల్టు, అల్లం దంచేసి, అలాగే పచ్చిమిర్చి 20 నుంచి 25 వరకు కూడా వేసుకోవాలి. నేను ఇదంతా కూడా 1 కేజీ కందిపప్పుకి పావు కేజీ పెసరపప్పు కలిపి చేస్తున్నాను. వీటన్నిటిని కూడా కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా వన్ బై వన్గా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నవైతే ములంకాడలు, క్యారెట్, ఆనపకాయ, వంకాయ, బెండకాయ, అలాగే మీ దగ్గర ఇంకేమైనా ఉంటే అవన్నీ కూడా వీటన్నిటికి కూడా కొంచెంగా సాల్ట్ అనేది యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర చిన్న ఆనియన్, సాంబార్ ఆనియన్ ఉంటే అవి కూడా ఫ్రై చేసుకోండి. లేదు అంటే పెద్ద ఆనియన్ 2 ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చింతపండు పులుసు అయితే నేను హాఫ్ కేజీ చింతపండు తీసుకొని దాన్ని రసం తీసుకొని దాంట్లో కూడా సాల్టు, కారం, అలాగే సాంబార్ పౌడర్, ధనియా పౌడర్ వేసి బాగా మరిగిన తర్వాత మన పప్పు అయితే చాలా బాగా సాఫ్ట్ అయిపోయింది కదా. ఈ మరిగిన దాంట్లో ఇది వేసుకొని ఇది కూడా కొంచెం బాయిల్ అయిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని కొంచెం కసూరి మేతి, అలాగే బెల్లం వేసుకున్న తర్వాత బాగా ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది అనేటప్పుడు కొంచెంగా మనం సాంబార్ పౌడర్, అలాగే కొత్తిమీర, దాంతోపాటు పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఇప్పుడు ఇది మరుగుతుండగానే పక్కన ఇంకొక కడాయి పెట్టుకొని దాంట్లో తాలింపు కోసం ఆయిల్ వేసుకొని మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా బాగా దంచేసి అవి వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వీటిని కూడా వేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా అన్నీ ఫ్రై అయినప్పుడు కొంచెం ఇంగు వేసుకొని ఈ తాలింపు అంతా వేగిన తర్వాత మనం సాంబార్లో యాడ్ చేసేసుకోవడమే. 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత చూడండి, వావ్, రియల్లీ గుమగుమలాడే సాంబార్ రెడీ అయిపోయింది. ఇంతే అండి, simple recipe. Thank you for watching.